Hi viewers, welcome to V T V. నేను మీ మధు. ఇక రెండు వేల ముప్పై నాటికి ఒక లక్ష పద్నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని భట్టి విక్రమార్క అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. మరి ఆ, గ్రీన్ ఎనర్జీ పాలసీ ద్వారా one point nine eight lakhs అంటే ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులతో ఇరవై వేల మెగావాట్ల రీయూజబుల్ ఎనర్జీ ఉత్పత్తి చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. మరి రెండు వేల ముప్పై నాటికి ఈ పాలసీతో వన్ పాయింట్ వన్ ఫోర్ లక్షల మందికి ఉపాధి లభిస్తుంది. మరి మహిళా సంఘాల ద్వారా కూడా రెండు వేల మెగావాట్ల సోలార్ ఎనర్జీ ఉత్పత్తికి రంగం సిద్ధమైంది. అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చామని వారు ప్రకటించారు. దాంతోపాటు ప్రతి వ్యక్తికి ఆరు కిలోల సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని తెలిపారు. మరి ది అంటే చూడాలి, రెండు వేల ముప్పై వరకు వీరు అనుకున్నట్లుగానే ఆ ఉద్యోగాల భర్తీ అనేది చేస్తారా లేదా, మరి ఉపాధి ఎలా కల్పిస్తారు అనేది అయితే మనం వెయిట్ చేసి చూడాల్సిందే. So keep watching and V T V.